వహించాలని జూలై నెలను మనం ప్లాస్టిక్ వ్యర్థాల నిర్మూలన అనే ముఖ్యమైన ఉద్యమానికి అంకితం చేయడం ఎంతో సంతోషకరం. ప్రస్తుతం మనకు నిత్య జీవితంలో సాధారణంగా వాడే వస్తువులు, కానీ ఇవి మన నేల, నీటి మూలాలను కలుషిత మైక్రోప్లాస్టిక్ గా మారి మన ఆహారంలోకి, నీటిలోకి చేరి ఆరోగ్యాన్ని హాని చేస్తుంటాయి. మనం చేయవలసినది ఏమిటంటే అవసరం కాపాడే చర్యలు తీసుకోవాలి. సముద్ర జీవులను కాపాడటం మన బాధ్యతగా భావించాలి. మన బుచ్చిరెడ్డిపాలెం పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత బుచ్చిగా తీర్చి మానేద్దాం, నీటిని పరిరక్షిద్దాం. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలి. చిన్న చిన్న మార్పులే పెద్ద మార్పుకు దారితీస్తాయి. పర్యావరణం మన భవిష్యత్తు. అందుకే ఇప్పుడు మారదాం రేపటి తరం కోసం.
పర్యావరణం కోసం ప్లాస్టిక్ ని చెక్ పెట్టండి. పర్యావరణం కోసం.
శ్రద్ధ జూలై నెలను మనం ప్లాస్టిక్ వ్యర్థాల నిర్మూలన అనే ముఖ్యమైన ఉద్యమానికి అంకితం చేయడం ఎంతో సంతోషకరం. ప్రస్తుతం మన అత్యంత తక్కువ మందపాటి ప్లాస్టిక్ కవర్లు, ఒక్కసారి వాడి పారేసే కప్పులు, చెంచాలు, స్ట్రాలు ఇవి నిత్య జీవితంలో సాధారణంగా వాడే వస్తువులు. కానీ ఇవి మన నేల, నీటి మూలాలను కలుషితం ప్లాస్టిక్గా మారి మన ఆహారంలోకి, నీటిలోకి చేరి ఆరోగ్యాన్ని హాని చేస్తుంటాయి.
చెత్త వేరు చేయండి, రీసైక్లింగ్ సులభం అవుతుంది.
మనం చేయవలసినది అవసరమైతే
చెత్త వేరు చేయండి, మా మామ భలే ఫీల్ అయిపోతున్నాడు. పదో వాడు.
టికెట్ వెయ్యి రూపాయలు. వంద రూపాయలు ఫోన్పే ఎవరైనా. జయ అలక్రమ్మ. అక్క సతీష్ అన్న.
స్వచ్ఛాంధ్ర నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, నవ్యాంధ్ర కావాలి స్వచ్ఛాంధ్ర, ఇప్పుడే నిజమైన స్వర్ణాంధ్ర. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసు స్వచ్ఛాంధ్ర.
ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలన మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వెనకాల.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన కల్పించేదానికి ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు. తమ పరిసర ప్రాంతాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ అనేది కనపడకూడదు. ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా మన బుచ్చిరెడ్డిపాలెంని మనందరం కూడా ఏర్పరచుకుంటాం. దానివల్ల అనేక రోగాలు, క్యాన్సర్ ఇట్లాంటి అనేక రోగాలు కూడా బారిన పడే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ మార్కెట్కి వెళ్ళేటప్పుడు సరుకులు తీసుకునే దానికి ఇటువంటి గుడ్డ సంచులు, జూట్ బ్యాగ్స్ ని వాడుకోవాలి. దానివల్ల మనకు ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించవుతాము. ఈ జూట్ బ్యాగ్ కనీసం టూ త్రీ ఇయర్స్ దాకా వస్తుంది. అదే ప్లాస్టిక్ అయితే మనం ఒక్కసారి వాడతారు, మళ్ళీ పడేస్తారు. అవన్నీ పరిసరాల్లో కాలంలో పడి మన ఇంటి చుట్టూ అపరిశుభ్రంగా ఉండి మన రోగాలను పడే బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జూట్ బ్యాగ్ మా మెప్మా ఆధ్వర్యంలో అందరూ కూడా ఏర్పాటు చేస్తున్నాము.
మీరందరూ కూడా అతి తక్కువ ధరకే ఇస్తారు. ఓపెన్ చేయండి. చైర్పర్సన్ గారు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. కనీసం ఇది టెన్ కేజెస్ టు అబౌవ్ కూడా వెయిట్ మోస్తుంది. కాబట్టి ఇలాంటి బ్యాగుల్ని వాడి పర్యావరణాన్ని కాపాడగా కోరుతున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మా చైర్పర్సన్ గారు, మా గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా, ప్రజలు, స్కూల్ పిల్లలు, మెప్మా సిబ్బంది, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. కావున ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళు కూడా అవగాహన కల్పించి ఈ ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించి గౌరవ మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి వారు మోడీ గారు అందరూ కూడా ఈ దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. అందులో భాగంగా కూడా మన బుచ్చిలో కూడా ప్లాస్టిక్ ని అసలు పూర్తిగా నిషేధించండి, మాకు సహకరించండి, ప్లాస్టిక్ ని చెత్తని కాలువలో వేయొద్దు. కావున ప్రజలందరూ కూడా ఈ అవగాహన కల్పించుకొని ఈ ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించేదానికి ప్రయత్నిస్తారని కోరుకుంటూ thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలని కోరుకుంటున్నాము. ప్లాస్టిక్ వాడడం వల్ల అనేక మంది అనేక రకాల అనారోగ్యంతో బాధపడుతున్నారు, అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. అందువల్ల ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించబడుతుంది. అదేవిధంగా కాలంలో ఎవరు కూడా ప్లాస్టిక్ కాగితాలు కానివ్వండి, కవర్లు కానివ్వండి, ఏమి కూడా వేయొద్దు. కాలంలో వేయడం వల్ల అక్కడంతా చెత్తంతా పేరుకుపోయి దోమలు వస్తున్నాయి. దానివల్ల ప్రజలు అనేక రకాల వ్యాధులకు గురవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. కాలంలో మిగిలినటువంటి అన్నం కానివ్వండి, కాగితాలు, కవర్లు అవి ఏవి కూడా వేయొద్దు. వెహికల్ వస్తుంది, మున్సిపాలిటీ వాళ్ళు వెహికల్ వస్తుంది, ట్రాక్టరు ఇక్కడ డస్ట్బిన్లో ఉంచుకొని అట వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. దయచేసి అర్థం చేసుకోండి ఈ విషయాన్ని మాత్రం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంచులు ఒకసారి చూపిస్తారా? పట్టుకోరండి.
గౌరవ చైర్పర్సన్ గారికి, మెప్మా సిబ్బందికి, మరియు స్కూల్ పిల్లలు, తదితర హెడ్ మాస్టర్ గారికి, డిఎన్ఆర్ స్కూల్ కదా, డిఎన్ఆర్ స్కూల్ పిల్లలకి, కౌన్సిలర్స్కి, మెప్మా సిబ్బందికి, మా సెక్రటరీలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you very much.